వాటర్ ఫాల్ అన్నీ బానే ఉన్నాయి జలకన్య కూడా బాగుంది రెండు ప్రిపేర్ చిల్డ్రన్స్ చిల్డ్రన్స్కి హాలిడేస్ లో చాలా బాగా ప్రిపేర్ చేశారు కాకపోతే ఈ వర్షాకాలం కాబట్టి కొంచెం ఇబ్బంది పడతాను రావడానికి పిల్లలు కొంచెం వెనక ముందే వస్తాను డబ్బులు కొంచెం ఇక ఎందుకంటే హండ్రెడ్ రూపీస్ కదా ఫిఫ్టీ రూపీస్ పెడితే బాగుండు చిల్డ్రన్స్కి పెద్దోళ్ళకంటే హండ్రెడ్ రూపీస్ పెడితే బాగుండు కానీ మరీ అందరు ఉన్న వాళ్ళు ఉంటారు లేని వాళ్ళు ఉంటారు అందరికీ కావాలంటే కుదరని పని కదా ఖమ్మంలో సదుపాయం అంతా మంచిగానే ఉంది పెట్టారు చాలా బాగుంది మేము కూడా ధన్యవాదం మేము కొత్తగా నుంచి వచ్చినాము చాలా బాగుంది అన్నీ బాగున్నాయి కాకపోతే వర్షం చెడగొడుతుంది అంతే ఇక ఇంకేమైనా చెప్పా హాయ్ నా పేరు శ్రావణి మేము కైకొండగూడెం నుండి వచ్చాము కాశ్మీర్ జలకన్య చాలా బాగుంది మాకు చూడడానికి చాలా హ్యాపీగా అనిపించింది మా పిల్లలు చాలా ఎంజాయ్ చేశారు ఈ సమ్మర్ హాలిడేస్లో ఇలాంటి అకేషన్స్ పెట్టడం వల్ల పిల్లలకి చాలా బాగుంటుంది పెద్దలు కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు థ్యాంక్ యూ హాయ్ నమస్తే అండి మాది గంపలగూడ మండలం కృష్ణా జిల్లా అండి దుందురాలపోడు నెమల దగ్గర ఊటుపూరు దగ్గర ఉన్న దుందిరాలపాడు నుంచి జలకన్య చూద్దామనిచ్చిందండి మా పిల్లలు మేము చాలా ఎంజాయ్ చేసినాం చాలా బాగుందండి ఇన్ క్లాస్ ఎగ్జిబిషన్కి వచ్చిన నేను చాలా బాగా ఎంజాయ్ చేసినా జలకన్య కూడా చాలా బాగుంది నాకు బాగా నచ్చింది వాటర్ ఫాల్స్ కూడా బాగున్నాయి బాగుంది ఎంజాయ్ బాగా ఎంజాయ్ బాగా ఎంజాయ్ చేసినాం కానీ రేట్లు బాగా రేట్లు మొత్తం రేట్లు రేట్లు మొత్తం చాలా ఫిక్స్గా ఉన్నాయి

వాటర్ ఫాల్ బాగుంది కూడా నైన్త్ క్లాస్ లోపల జనకన్య చాలా బాగుంది ఇంకా సర్కస్ అవన్నీ ఉన్నాయి జైంట్ వీల్ కార్ బైక్స్ అన్ని వాటర్ ఫాల్స్ అన్ని ఇంకా చాక్లెట్స్ అవన్నీ అమ్ముతున్నారు చాలా బాగుంది చాలా బాగా ఎంజాయ్ చేశారు జైంట్ వీల్ అవన్నీ ఉన్నాయి థ్యాంక్స్ మేము బంగ్లా నుంచి వస్తున్నాం ఎక్స్పేసెత్ అని చాలా బాగుంది జలకన్య కానీ మంచిగా లోపల డెకరేషన్ వాటర్ ఫాల్ గిట్ట మంచిగా ఉన్నాయి మంచిగా ఎంజాయ్ చేసినాం మేమందరం ఫ్యామిలీతో వచ్చినాం మంచిగా ఎంజాయ్ చేసినాం హ్యాపీ హాయ్ అండి నా పేరు నున్న కృష్ణప్రియ సమ్మర్ హాలిడేస్లో మన ఖమ్మంలో ఎగ్జిబిషన్ పెట్టడం చాలా ఆహ్వాదకరంగా అనిపించింది చాలా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు మనకి ఎగ్జిబిషన్ అంటే మామూలుగా పిల్లలు గేమ్సే కాకుండా ఎన్ని మంచి మంచి విషయాలు దీని వంటి పిల్లలకి నేర్పడం జరుగుతుంది ఎగ్జిబిషన్లో ఈ కాశ్మీర్లోనే కానీ పిల్లలకి జలకన్య కానీ ఆటల పోటీలు ఎన్ని ఆహ్లాదకరంగా అనిపిస్తున్నాయి చాలా బాగా అనిపిస్తుంది కాశ్మీర్కి పోకపోయినా కూడా ఇక్కడ మేము చూస్తున్నది కాశ్మీర్లాగే కాశ్మీర్లో ఉన్నంత చల్లగా చాలా ఏసీలు కూడా చాలా చక్కగా అనిపిస్తున్నాయి చాలా బాగా అనిపించాయి మనకి యాపిల్స్ కాశ్మీర్లో యాపిల్స్ ఎలా ఉన్నాయో న్యాచురల్గా పెట్టారు మనకి చాలా బాగా అనిపించింది మిలిటరీ వాళ్ళు పిల్లలు వా మిలిటరీ ఎంత మన గురించి కష్టపడుతున్నారో బార్డర్లో ఉండి వాళ్ళని కళ్ళకు కట్టినట్టు చూపిస్తున్నారు చాలా బాగా అనిపించింది ఈరోజు మేము ఎగ్జిబిషన్ రాటం నా భర్తతో నేను ఎగ్జిబిషన్ రావటం జరిగింది చాలా మంచిగా అనిపించింది నా పేరు నున్నా కృష్ణప్రియ ధన్యవాదాలు నా పేరు నిఖిల్ నేను ఖమ్మం నుండి వస్తున్నాను ఇక్కడ చాలా బాగుంది జలకన్య కూడా చాలా డ్యాన్స్ చేస్తుంది మాకు చాలా ఆనందంగా ఉంది స్నోఫాల్ కూడా ఉంది మేము చాలా ఎంజాయ్ చేస్తున్నాం థ్యాంక్ యూ మాది ఖమ్మం డిస్టిక్ కల్లూరు ఇక ఎగ్జిబిషన్ పర్పస్ వచ్చామన్న చాలా బాగుంది జలకన్య జలకన్యలు ఇక్కడ ఎగ్జిబిషన్ గ్రౌండ్ అనేది చాలా బాగుంది వాటర్ ఫాల్స్ పిల్లలు చాలా నచ్చాయండి సమ్మర్ కి మంచి వాటర్ ఫాల్ అని చెప్పండి వాటర్ ఫాల్